Hi, hello, welcome to Avi Cinematic World YouTube channel. ఈ వారం థియేట్రికల్ రిలీజ్తో పాటు ఓటీటీలో రిలీజ్ అవ్వబోయే కొన్ని ఇంట్రెస్టింగ్ సినిమాలు ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ మూవీ హరోం హర. సుధీర్ బాబు హీరోగా యాక్ట్ చేస్తున్న ఈ మూవీ జూన్ 14న థియేట్రికల్ రిలీజ్తో ప్రేక్షకుల ముందుకు రానుంది. నెక్స్ట్ మూవీ ఓఎంజీ ఓ మంచి గోస్ట్. వెన్నెల కిషోర్, నందితా శ్వేత ప్రధాన పాత్రలో నటిస్తున్న ఈ మూవీ జూన్ 14న థియేట్రికల్ రిలీజ్తో ప్రేక్షకుల ముందుకు రానుంది. Next movie music shop Murthy. Ajay Ghosh మరియు చాందినీ చౌదరి ప్రధాన పాత్రలో నటిస్తున్న ఈ మూవీ జూన్ 14న థియేటర్లో సందడి చేయబోతుంది. నెక్స్ట్ మూవీ రీల్. ఈ మూవీ జూన్ 14 నుండి థియేట్రికల్ రిలీజ్తో ప్రేక్షకుల ముందుకు రానుంది. నెక్స్ట్ మూవీ ఏవం. చాందినీ చౌదరి ఫిమేల్ ఓరియంటెడ్ మూవీగా వస్తున్న ఈ suspense crime thriller movie June 14న theatrical రిలీజ్తో ప్రేక్షకుల ముందుకు రానుంది. నెక్స్ట్ మూవీ నీ దారే నీ కథ. ఈ మూవీ జూన్ 14న థియేటర్లో సందడి చేయబోతుంది. నెక్స్ట్ మూవీ సర్వం సిద్ధం. ఈ మూవీ జూన్ 14న థియేట్రికల్ రిలీజ్తో ప్రేక్షకుల ముందుకు రానుంది. నెక్స్ట్ మూవీ మహారాజా. విజయ్ సేతుపతి ప్రధాన పాత్రలో నటిస్తున్న ఈ మూవీ జూన్ 13న థియేట్రికల్ రిలీజ్తో ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇక ఓటీటీ అప్డేట్స్ విషయానికి వస్తే ముందుగా చెప్పుకోవాల్సిన మూవీ యక్షిని. ఈ మూవీ డిజ్నీ ప్లస్ హాట్స్టార్లో జూన్ 14 నుండి స్ట్రీమింగ్ కాబోతుంది. నెక్స్ట్ మూవీ పరువు. రాహుల్ మరియు నివేదా పేతురాజ్ ప్రధాన పాత్రలో నటిస్తున్న ఈ మూవీ యొక్క ఓటీటీ రైట్స్ను ZEE5 అయితే తీసుకోవడం జరిగింది. ఇక ఈ మూవీని ZEE5లో జూన్ 14 నుండి స్ట్రీమింగ్ చేయనున్నారు. Next movie gangs of Godavari. Vishwak Sen, Anjali మరియు నేహా శెట్టి ప్రధాన పాత్రలో నటించిన ఈ మూవీ యొక్క ఓటీటీ రైట్స్ను నెట్ఫ్లిక్స్ సొంతం చేసుకోవడం జరిగింది. ఇక ఈ మూవీని నెట్ఫ్లిక్స్లో జూన్ 14 నుండి స్ట్రీమింగ్ చేయనున్నారు. ఇవి ఈ వారం ఇంట్రెస్టింగ్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you.